హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే మటన్ దొమ్మ ఫ్రై చేస్తున్నాను. దీన్ని నేను ఎలా చేశానో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇది ఏ మాత్రం నీసు వాసన రాకుండా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా దొమ్మనైతే కట్ చేయకుండా ముందు నీట్గా బాగా కడిగి తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. గోరువెచ్చని నీళ్ళలో ఉప్పు, నిమ్మరసం పిండి దాంట్లో మళ్ళీ నాలుగైదు సార్లు నేను ఇలా వాష్ చేసి రెడీ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టి ఇందులో కొద్దిగా ఉప్పు, పసుపు వేసి బాగా కలిపి మూత పెట్టి సన్న మంట మీద అయితే వాట్ చేస్తున్నాను. నీళ్లు కానీ ఆయిల్ కానీ ఇప్పుడు నేనైతే ఏమీ వేయలేదు ఇందులో. ఈ మటన్లో ఉండే వాటరే సరిపోతుంది. ఇలా వాడ్చి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి కొద్దిగా సోంపు, అనాస పువ్వు, ఏలకలు, లవంగ, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, దాల్చిన చెక్క వేసి సన్న మంట మీద అయితే దోరగా వేయించుకుంటున్నాను. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు పాన్లో కొద్దిగా ఆయిల్ వేసి అది వేడైన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి బాగా కలిపేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న దొమ్మ కూడా వేసి కలిపేస్తున్నాను. ఇలా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టి కొద్దిసేపు అయితే ఉడికించేస్తున్నాను. ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు అవి మిక్సీలో వేసి పౌడర్ చేసుకున్నాను. ఇందులో ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం, పసుపు, ఉప్పు వేసి కలిపేస్తున్నాను. ఇలా బాగా కలిపేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి ఉడికించేస్తున్నాను. ముక్కలైతే బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో మిక్సీ పట్టుకున్నాం కదా ధనియాల పొడి, అది వేసి కలిపేస్తున్నాను. కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి కలిపేస్తున్నాను. చివరగా నిమ్మరసం పిండి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి దించేస్తున్నాను. అంతే అండి, ఎమ్మి ఎమ్మీగా దొమ్మ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.